అనే ఒక వ్యవస్థ తెచ్చినారు. అదేదో అది ఏదో స్వర్గం అంటారు చూడండి, అట్లా తెచ్చి వాళ్ళకు అంతా ఇట్లా చేసినారు. కాబట్టి వాళ్ళలో పథకాలన్నీ టీడీపీ వాళ్ళకి పోయినాయి. వాళ్లే మనకు తిరుగుగా పనిచేసి మన క్లాస్ అయింది. అది అది వేరే విషయం. కార్యకర్తకు అందరూ బాగా చూసుకోవాలని అందరూ అంటా ఉన్నారు, ప్రతి ఒక్కరూ చెప్తా ఉన్నారు. ఏ విధంగా చేస్తారు? ఇరవై ఏళ్ల నుంచి ముప్పై ఏళ్ల నుంచి నేను ఇంటానే ఉంటా, కార్యకర్తే రాదు, కార్యకర్తే అన్ని ఇవ్వాలా, కార్యకర్తే అన్ని అంటా ఉన్నారు. కానీ ఏ విధం విధం ఏది? కార్యకర్తకు ఒక మూడు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వండి. ఏ ఆర్థికంగా లేకుండా ఎమ్మెల్యే సీట్ అయినా కానీ ఏ సీట్ అయినా కానీ మూడు పర్సెంట్ ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వండి. మున్సిపల్ చైర్మన్ అయినా కూడా ఆర్థికపరమైన చిక్కుల్లో పెట్టకుండా కార్యకర్తకు రెండు సంవత్సరాలు పెట్టండి, మిగతా ఆర్థికంగా ఉండేవారికి మూడు సంవత్సరాలు పెట్టండి. కార్యకర్త ఎదగలే కాబట్టి ఆండే ఆండే అణిగిపోతా ఉన్నాడు. యాడ నుంచి కార్యకర్త ఉంటాడు చెప్పండి? ఇన్నేళ్ళు ఒకసారి సురేష్ అన్న జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి పోయి లెటర్ రాపించుకుని వచ్చి ఒక పని చేయించిన. అలాగే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి అన్న యువజన కాంగ్రెస్ అధ్యక్షుడుగా ఉన్నప్పుడు రాజంపేటకు పోయిన మీటింగ్కి. ఇవన్నీ నాకు అనుభవం ఉంది వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో. ఉత్త మాటలు చెప్తారు, కార్యకర్తలు మర్చిపోతారు. కార్యకర్తలు రిజర్వేషన్ ఇవ్వండి, అప్పటికి కార్యకర్తలు యాక్టివ్ అవుతారు. సంవత్సరానికి ఒకటికి జిల్లాకు ఒకటి, నియోజకవర్గానికి ఒకటి ఉత్తమ కార్యకర్తగా ఎంచండి. వారికి ఏమైనా ఆర్థికంగా రివార్డు ఇవ్వండి. ఇవన్నీ ఇవన్నీ ఎక్కడ ఊరికే చెప్తా ఉంటారు, దానికి విధానం చేయండి, ఒక కార్య కార్యాచరణ పెట్టండి, అప్పుడు కార్యకర్తలు యాక్టివ్ అవుతారు. అబ్బా నేను ఉత్తమ కార్యకర్త కావాలా, కష్టపడాలా అని పరిగెత్తాడు. ఊరికే మాటలు. బోంది రామరెడ్డి సారీ, క్షమించాలా పెద్దలు, నోటీసులు వచ్చేసింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.